హాయ్ అండి, బీట్రూట్ హల్వా. ముందుగా 1 కేజీ బీట్రూట్ తీసుకోవాలి. పీలర్ సహాయంతో పైనున్న పొట్టును తీసుకోవాలి. క్లీన్గా పైనున్న పొట్టు తీయడం అయిపోయింది. ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని బాగా కడగాలి. కడుక్కున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గ్రేటర్ సహాయంతో పెద్దగా ఉన్న బ్లేడ్లతో తురుముకోవాలి. కేజీ తురమడం అయిపోయింది. ఒక ప్లేట్ నిండా అయినాయి. ముందుగా ఒక బౌల్ పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకోవాలి. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. బౌల్ వేడెక్కిన తర్వాత 50 గ్రామ్ నెయ్యి వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత బాదం వేసుకోవాలి. కొన్ని కాజు వేసుకోవాలి. ఇవి 10 సెకండ్ ఫ్రై చేయాలి. తర్వాత కొన్ని కర్బూజా గింజలు వేసుకోవాలి. ఇవి 5 సెకండ్ ఫ్రై చేయాలి. 50 గ్రామ్స్ సన్నగా తరుక్కున్న బల్లారి కొబ్బరి వేసుకోవాలి. ఇవి 10 సెకండ్ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే బౌల్లో 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. తురుముకున్న బీట్రూట్ వేసుకోవాలి. వీటిని పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్కి ఒకసారి మధ్యన మధ్యన కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. నాకు ఇవి ఫ్రై అయ్యే వరకు 8 మినిట్స్ పట్టింది. కిలో బీట్రూట్కి హాఫ్ కిలో షుగర్ తీసుకోవాలి. బీట్రూట్ను బాగా కలుపుకొని హాఫ్ కిలో షుగర్ వేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. బీట్రూట్ హెల్త్కు చాలా మంచిది. స్వీట్ ఇష్టం ఉన్నవారు ఇలా ట్రై చేయండి. షుగర్ ఉన్నవారు స్కిప్ చేయండి. మన ఛానల్లో బీట్రూట్ ఫ్రై కూడా ఉంది, ట్రై చేయండి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత లూజ్గా అవుతుంది. మళ్ళీ 10 సెకండ్ ఫ్రై చేస్తే గట్టిగా అవుతుంది. బీట్రూట్ దగ్గర పడుతుంది. 4 ఇలాచి తీసుకొని మెత్తగా పొడి దంచుకొని వేసుకోవాలి. ఇలా చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి.
నాకైతే దగ్గర పడుతుంది. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తినేయడమే.